ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన ప్రియులు గుడిమెట్ల మల్లేశ్వరరావు గారి యొక్క కుమారుడు సత్య ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ షాప్ opening చేస్తున్నారు ఈరోజు. ఆ కారణం చేత దైవజనులు, సంఘ ప్రియులు, కుటుంబ రక్త సంబంధులు అందరూ కూడా షాప్ ఓపెనింగ్కి వచ్చారు. ఈ సమయంలో షాప్ ఓపెనింగ్లో మనం అందరం పాలు పంపులు పొందుదాం.
కుటుంబ సభ్యుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఈరోజు వారు ప్రత్యేకంగా ఒక నూతన షాపు, వారు నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు. దాన్ని మనం ప్రార్థనాపూర్వకంగా దాన్ని ప్రారంభిద్దాం. మరి సత్య ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అనే షాప్ని ఈరోజు వారు ప్రారంభిస్తున్నారు, నూతన వ్యాపారం. దాని కొరకు మనం ప్రార్థన చేసి మరి షాప్లో ప్రవేశిద్దాం. ఈ షాప్ యొక్క ప్రారంభోత్సవానికి వచ్చిన మీ అందరికీ యేసుప్రభు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మరి ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మరి మల్లేశ్వరరావు గారు, ఎంకులు గారు ఉన్నారు, అలాగనే రక్త సంబంధులు ఉన్నారు, అలాగే సంఘ పరిశుద్ధులు ఉన్నారు. ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందరు కళ్ళు మూసుకునండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, మహోన్నతుడవైన మా ప్రభు, మహాగణుడవైన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా మా ప్రియులు గుడిమెట్ల మల్లేశ్వరరావు గారిని బట్టి, సతీమణి సోదరి శ్రీదేవి గారిని బట్టి, మీరు ఆ దంపతులను ప్రేమించి వారికి అనుగ్రహించిన కుమారుడు ఉమాశంకర్ని బట్టి, అలాగనే కుమార్తె సత్యాకి ఇచ్చిన భర్త జ్ఞానేశ్వరరావు గారు, వారికి ఇచ్చిన బిడ్డల కొరకై ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం.
అలాగనే మల్లేశ్వరరావు గారి యొక్క వియ్యంకుడు గారైన ప్రియ సహోదరులను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. వియ్యంకులు ఇద్దరు వచ్చారు, వారిద్దరు సోదరులు ఇద్దరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారి వారి కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాం. ఇంకా ఈ కుటుంబ రక్త సంబంధులు, బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరినీ బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మరి ఈ యొక్క ఉమాశంకరు ఏకీ కుటుంబం ఈరోజు నూతనంగా వారు ఒక నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు. సత్య ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అనే షాపుని ఈరోజు వారు నూతనంగా ప్రారంభిస్తూ ఉండగా, ఈ ప్రారంభోత్సవానికి దేవుని సేవకులంగా మేము, అలాగనే సంఘ పరిశుద్ధులు, కుటుంబ రక్త సంబంధులు అందరూ వచ్చి ఉండగా, బంధుమిత్రులు అందరూ వచ్చి ఉండగా, నీ నామంలో దీన్ని ప్రార్థన చేసి ప్రారంభిస్తూ ఉండగా, ఈ వ్యాపారాన్ని మీరు దినదినము అభివృద్ధి పరిచి మీరు ఆశీర్వదించమని, సకల ఆశీర్వచనములకు సకల దీవెనలకు నీవు కారణభూతుడివి కనుక, ఈ ప్రియ కుటుంబాన్ని మీరు ఏర్పరచుకున్నారు కనుక, మీ సొత్తుగా మీ స్వకీయ సాంపాద్యముగా మీరు వీరిని చేసుకున్నారు కనుక, ఈ వ్యాపారాన్ని వారు ప్రారంభిస్తూ ఉండగా దాన్ని మీరు ఆశీర్వదించి వృద్ధి పొందించండి. యోబు యొక్క చేతి పనిని మీరు ఆశీర్వదించుచుండుట చేత ఊజు దేశంలోనే యోబు గొప్ప ధనవంతుడిగా ఉన్నట్లుగా మేము చూస్తున్నాం. చేతి పనిని ఆశీర్వదించువాడవు, వ్యాపారాలను అభివృద్ధిపరచువాడవు, వృద్ధిపరచు దేవుడవు, ఆశీర్వదించు దేవుడవు కనుక ఈ యొక్క షాపుని మీరు ఆశీర్వదించి చినమిరం గ్రామం, భీమవరం పట్టణం, చుట్టుపక్కల గ్రామాలు ఇది వెల్ పబ్లిసిటీ అయి అనేకులకి ఇది వెల్ నోటెడ్ అయ్యి వ్యాపారం మంచిగా అభివృద్ధి చెందడానికి నీ మెండైన కృప దయచేయండి. కుమారుడు ఉమాశంకర్ చేస్తున్న పనిని మీరు ఆశీర్వదించి దీవించమని నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తూ, కూడి వచ్చిన వారందరినీ బట్టి మీ వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మనవులన్నీ మీ పాదాలకు సమర్పించుకుంటూ, ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
జనముల మధ్య ప్రసిద్ధి చేయుదము, దైవ కార్యములు జనముల మధ్య ప్రసిద్ధి చేయుదము.
దేవుని ఆశ్చర్య కార్యము మనలో ధ్యానించి పాడెదము.
కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 3:17. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది?
మరియు మాట చేత గాని,
మాట చేత గాని క్రియ చేత గాని మీరు ఏమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి.
క్రియ చేత గాని, మీరేమి చేసినను, ప్రభువైన యేసు ద్వారా, తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, సమస్తమును ఆయన పేరట చేయుడి.
దేవుని వాక్యం మనకి ఈ విధంగా నేర్పుతుంది. మీరు మాట చేత కానీ క్రియ చేత కానీ అసలు ఆ భూమి మీద మీరు ఏ పని చేసినా ఏదైనా కానివ్వండి, అదొక నూతన వ్యాపారం కావచ్చు, అదొక వివాహం కావచ్చు, లేకపోతే అదొక శంకుస్థాపన కావచ్చు, ఒక గృహప్రవేశం కావచ్చు, మనం ఏ కార్యం చేసినా ఆ దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఎలాగునా ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడి అని వాక్యం మనకి తెలియచేస్తుంది. అంటే యేసు ప్రభు నామములో మీరు ప్రార్థన చేయండి, అప్పుడు ఆ ప్రార్థన నేను వింటాను అని తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకని యేసు ప్రభు నామములో ఎందుకు చేయమని వాక్యం సెలవిస్తుంది? మీరు ఏ పని చేసినా యేసు ప్రభు నామములో ఎందుకు చేయమన్నాడు అంటే, యేసు ప్రభు పరిశుద్ధుడు. ఆయన కన్యక గర్భము ద్వారా ఈ లోకానికి ఆయన వచ్చారు. వచ్చి మనందరి కొరకు ఆయన సిలువలో వ్రేలాడి తన పావన రక్తాన్ని కార్చి ఆ రక్తములో మన యొక్క జన్మ కర్మ పాపములు, దోషములు, శాపములు అన్నీ కూడా ఆ రక్తములో కడిగి మనల్ని శుద్ధి చేసి మనల్ని పవిత్రులుగా చేస్తున్నాడు. కనుక మనం చేసే పనులకు కానీ మనకు కానీ పాపం శాపం ఉండకూడదంటే యేసు ప్రభు రక్తాన్ని ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక, ఆయన పవిత్రుడు కనుక ఆ రక్తంలో మనల్ని కడిగి పాపము శాపము ఇవన్నీ తొలగించి ఆశీర్వాదానికి కారకంగా చేస్తాడు ఆయన. అంచేత ఆ రక్తంలో మన దోషములు కడుక్కుని పరిశుద్ధులమైతే ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఎందుకంటే దేవుడు ఎవరు మరి? పరిశుద్ధుడు. దేవుడు రాగద్వేషాలు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు కలిగిన వాడు కాడు దేవుడు. దేవుడు ఎవరంటే దేవుడు పరిశుద్ధుడు. మన ప్రార్థన వినాలన్నా మనం పరిశుద్ధులం కావాలి. మనం పరిశుద్ధులం కావాలంటే ప్రభుని రక్తంలో కడుక్కోవాలి. సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగా అంటున్నాడు. సర్వపాపములు పరిహరించబడాలంటే పరిశుద్ధుని రక్తం కావాలన్నాడు. ఆ పరిశుద్ధుడు ఎవరైనా ఆలోచన చేస్తే కన్యక గర్భం ద్వారా వచ్చిన ప్రభుని యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు.
కనుక పరిశుద్ధుడు కనుకని మరణాన్ని జయించి తిరిగి లేచి తండ్రి దగ్గరికి వెళ్ళగలిగాడు. మానవులందరూ పాపులు కనుక ఒక్కడు కూడా మరణాన్ని జయించలేడు. అందరూ సమాధికి దాసులవుతారు. ఒక్కడు కూడా మరణం జయించలేడు. ప్రతి వాడిని మరణం భయంకరంగా ఓడించింది. మరణం వాడిని దాసునిగా చేసుకుంది. ప్రతి వాడు మరణానికి ఓడిపోయి మరణానికి దాసుడయ్యాడు. కారణం పాపులు కనుక. యేసు ప్రభు పరిశుద్ధుడు కనుక మరణాన్ని జయించి తిరిగి లేచి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. అంచేత ఆ నామంలో ప్రార్థిస్తే తండ్రి దగ్గరికి చేరుకుంటుంది. ఎందుకంటే మరణాన్ని జయించి ఎక్కడికి వెళ్ళాడు ఆయన? తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నాడు. ఇప్పుడు ఆ నామంలో మనం ప్రార్థన చేస్తే ప్రార్థన పరలోకానికి చేరుకుంటుంది. అప్పుడు ఆ వ్యాపారానికి కానివ్వండి, ఆ పనికి కానివ్వండి, దేవుని ఆశీర్వాదము కలుగుతుంది, దేవుని యొక్క దీవెన కలుగుతుంది. అందుకే యేసు ప్రభు నామములో ప్రార్థన చేయమన్నాడు. మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను, అది భూమి మీద మీరు ఏ పనైనా చేయండి, ఏమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. కనుక యేసు ప్రభుని మరి కుటుంబం అంగీకరించారు. మల్లేశ్వరరావు గారు, శ్రీదేవి గారు, వారి పిల్లలు, వారి రక్త సంబంధులందరూ ప్రభువుని అంగీకరించారు, పరిశుద్ధులయ్యారు, ఆయన సేవిస్తున్నారు. కనుక ఇప్పుడు వారు ఈ నూతన వ్యాపారాన్ని మరి ప్రారంభించడానికి దైవజనులుగా మళ్ళీ అందరినీ, పరిశుద్ధులందరినీ పిలిచి ఈ విధంగా ప్రార్థనాపూర్వకంగా ప్రభు నామంలో దీన్ని ప్రారంభిస్తున్నారు. కనుక మనందరం కలిసి వారి కొరకు ప్రార్థన చేద్దాం. మరి కుమారుడు ఉమాశంకర్ చేస్తున్న ఈ పనిని దేవుడు బహుగా ఆశీర్వదించి దీవించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ఇంకొక మాట చదువుకుని మనం ప్రార్థన చేద్దాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచి వేసితివి కదా.
వారికి అతనికి కలిగిన సమస్తమును చుట్టూ కంచి వేసితివి కదా. నీవు అతని చేతి పనిని
నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత.
దీవించుచుండుట చేత
ఆ మాట మనకు చాలా అవసరం. అతని చేతి పనిని దీవించుచుండుట చేత. మన చేతి పని కానివ్వండి, మన వ్యాపారం కానివ్వండి, మనకున్న ఏదైనా కానివ్వండి, దాన్ని దేవుడు దీవించాలి.
దేవుడు దాన్ని దీవించాలి. అలాగే యోబు యొక్క చేతి పనిని దేవుడు దీవించాడు కనుక ఏం జరిగిందంటే అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది.
అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది.
అది అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించింది. ఇంకో మాట కూడా ఉంటుంది, చక్కటి మాట, 3వ వచనంలో ఆఖరు భాగం, తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. అంటే యోబుని దేవుడు ఆశీర్వదించడం ద్వారా అభివృద్ధిలోకి వచ్చాడు. కనుక దేవుడు మనం చేస్తున్న చేతి పనులను దేవుడు ఆశీర్వదించాలి. ఈ షాపులో చాలామంది చేతి పనులు చేసుకునే వారు ఉన్నారు. దేవుడు వారందరినీ ఆశీర్వదించాలి. మన గ్రామాన్ని ఆశీర్వదించాలి. అనేక మంది అనేక వ్యాపారాలు, అనేక చేతి పనులు, ఉద్యోగాలు, వ్యవసాయం, పాడి పంటలు ఎన్నో ఉన్నాయి. దేవుడు వాటన్నిటిని ఆశీర్వదించాలి. అప్పుడే కదా ప్రజలు సౌఖ్యంగా ఉండగలుగుతారు, ప్రజలు సుఖశాంతులతో ఉండగలుగుతారు. దేవుడు దీవించాలి. అంచేత యోబు యొక్క చేతి పనిని దేవుడు దీవించుచుండడం చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రీతిగా మరి ఉమాశంకర్ చేస్తున్న చేతి పనిని దేవుడు ఆశీర్వదించాలి, దీవించాలి, దాన్ని బహుగా అభివృద్ధిలోకి తీసుకురావాలి అని మనం అందరం ప్రార్థన చేస్తూ మరి షాప్లోకి మనం అడుగు పెడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. శ్రేష్టమైన సకల ఆశీర్వచనములకు, సకల దీవెనకు కారణభూతుడు అయిన నీ నామములో ఈ కుటుంబం కొరకు నూతనంగా ప్రారంభిస్తున్న ఈ షాపు కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రియులు మల్లేశ్వరరావు గారు, శ్రీదేవి గారు, ఆ దంపతులను ప్రేమించి వారికి ఇచ్చిన సంతానము కుమారుడు ఉమాశంకర్ని బట్టి, కుమార్తె సత్య, వారికి ఇచ్చిన భర్త జ్ఞానేశ్వరరావు గారు, వారికి ఇచ్చిన బిడ్డలు, జ్ఞానేశ్వరరావు గారి యొక్క తండ్రి గారు, వారి బాబాయ్, అలాగనే బంధుమిత్రులు, సంఘ పరిశుద్ధులు అందరిని బట్టి ప్రార్థిస్తూ మేమందరము కలిసి వారి కుటుంబం కొరకు, వారు నూతనంగా ప్రారంభిస్తున్న వ్యాపారం కొరకు, అనగా సత్య ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అనే ఈ షాపుని ఈరోజు దీన్ని ప్రారంభిస్తున్నాం. అయ్యా, మీ దీవెన వారికి అనుగ్రహించండి. వారి చేతి పనిని, వారి వ్యాపారమును స్థిరపరిచి దీన్ని మీరు ఆశీర్వదించండి, వృద్ధి పొందించండి.
వృద్ధి పొందించువాడవు నీవు, వృద్ధి పొందించండి. యోబు యొక్క చేతి పనిని మీరు ఆశీర్వదించడం ద్వారా అతడు ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడిగా ఆశీర్వదించబడినట్లుగా చూస్తున్నాం. కనుక మీరు చేస్తున్న పనిని కూడా మీరు దీవించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో వర్ధిల్లింపచేయమని, దీన్ని ఎలా రన్ చేయాలో కావలసిన జ్ఞాన వివేకములు, తగిన వివేచన, ఆలోచన ఈ కుటుంబానికి, కుమారుడికి మీరు అనుగ్రహించి దీన్ని మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో, అనగా త్రియేక దేవుని ఏకనామమైన యేసునామములో దీన్ని ప్రతిష్ఠ చేయడానికి సిద్ధపడుతున్నాము తండ్రి. ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేన్ ఒకసారి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో, అనగా త్రియేక దేవుని ఏకనామైన యేసునామములో సత్య ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్ షాప్ని ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్.
మితియులేని వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ద్వితీయోపదేశకాండం 28:8. ఈ మాట నేను చదువుతాను, అందరు నాతో పాటు ఏకీభించండి. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండం 28:8లో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మనం మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు మనం ఆచరిస్తామో అప్పుడు ఈ దీవెన కూడా మనకి ప్రాప్తిస్తుంది. దేవుని మాట వినాలి, భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి, ఆయన కట్టడల ప్రకారం మనం నడుచుకోవాలి. అలా నడుచుకుంటే ఖచ్చితంగా దేవుడు మనం చేసే ప్రతి ప్రయత్నంలో మన కొట్లలో దీవెన కలుగునట్లు దేవుడు ఆజ్ఞాపిస్తాడు అన్న వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఇచ్చిన ఆజ్ఞలు కట్టడలని పాటించినప్పుడు ఖచ్చితంగా ఈ వచనం కూడా మన జీవితాల్లో నెరవేరుతుంది అన్న సత్యాన్ని మనం గుర్తెరగాలి. కనుక మరి దయవుంచి సామెతలు 22:28, సామెతల గ్రంథము 22:28 చదువుదాము ఒకసారి.
రెండో మాట చదువుదాం. 29 అండి, 22, 29.
తన పనిలో నిపుణత గలవానిని చూచితివా,
తన పనిలో నిపుణత గలవానిని చూచితివా,
అలుపులైన వారి ఎదుట కాదు,
అల్పులైన వారి ఎదుట కాదు,
వాడు రాజుల ఎదుట నిలుచును.
వాడు రాజుల ఎదుటనే నిలిచెను. ఎంత అద్భుతమైన మాట చూడండి. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలిచెను.
నిలుచు.
కనుక ప్రతి పనిలో మనం నైపుణ్యతను సంపాదించుకోవాలి. ఎక్స్పీరియన్స్ అనేది మనం సంపాదించుకున్నప్పుడు ఆ పనిని ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదించి దీవిస్తాడు. కనుక ఉమాశంకర్కి అలాంటి నైపుణ్యత, అలాంటి మంచి ఎక్స్పీరియన్స్ దేవుడు ఇచ్చినట్లుగా, ఈ పని చక్కగా చేయనట్లుగా, ఈ చేతి పనిని దేవుడు వృద్ధి చేయనట్లుగా మనం ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకుంటే చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోనండి, నాతో పాటు ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ షాపు నీ నామంలో దీన్ని ప్రారంభించాం. నాయనా, మీరు ఆశీర్వదించండి. అలాగే కుమారుడు ఇక్కడ నుండి పని చేసుకుంటూ ఉండగా ఈ వర్క్షాప్ నుంచి ఈ గదిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అతను రాజుల ఎదుటనే నిలిచనన్నావు. తండ్రి, పనిలో అనుభవం కావాలి. ఆ అనుభవాన్ని, ఆ జ్ఞానం ఇచ్చేవాడు నీవే. నిజమైన వెలుగు ఉండిన లోకములోనికి వచ్చు ప్రతి మనుష్యుని దాన్ని నిర్వహించుచున్న దేవుడవు నీవు. కనుక ఈ సమయంలో నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉండగా ఈ వర్క్షాప్ను కూడా మీరు ఆశీర్వదించి, ఎప్పుడు తన చేతి పని సమృద్ధిగా కుమారుడికి ఇచ్చి మీరు ఆశీర్వదించి, చక్కటి జ్ఞాన వివేకంతో కూడుకున్న హృదయాన్ని బిడ్డకిచ్చి పని బాగా చేసుకుని వృద్ధిలోకి రావడానికి నీ కృప దయచేయమని కోరుకుంటూ ఈ వర్క్షాప్ను కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ, మీ దాసునిగా నేను, నాతో పాటు నీ రక్తంలో కడగబడిన పరిశుద్ధులందరూ ఈ కుటుంబం కొరకు, బిడ కొరకు, షాప్ కొరకు ప్రార్థిస్తుండగా మా అందరి ఆశీర్వాదములు ఈ బిడలకు మెండుగా దయచేయమని, షాపును మీరు ఆశీర్వదించి వృద్ధి పొందించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ మహిమ, ఘనత, కీర్తి ప్రభావములు నీ నామమునకే ఆరోపించుకుంటూ యేసయ్య శక్తి కలిగిన ప్రభావము కలిగిన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని దీవెనయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, క్రీస్తు వారి యొక్క నిత్య కృప దీవెన ఆశీర్వాదము ఈ షాపుకి, షాపులో పనిచేస్తున్న ప్రియులకును, చేరువచ్చిన మనందరికీ సదాకాలం దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.